హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చి Egg curry అండి. ఎగ్స్ అనేది మనం బాయిల్ చేసుకోవాలండి ఒక గిన్నెలో. తర్వాత మనకు కావాల్సిన పదార్థాలు వచ్చి ఉల్లిపాయ, ఎగ్స్ అండ్ పచ్చిమిర్చి అండి. ఒక గిన్నె తీసుకున్నామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఉల్లిపాయలు అనేది వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అంతా వేసుకోవాలండి. ఒక గరిటె తీసుకుని మొత్తం అంతా స్టిర్ చేయాలండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అంతా కలుపుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అనేవి ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు మనం బాగా స్టిర్ చేసుకోవాలండి ఒక గరిటెతో. Egg కర్రీకి కొంచెం ఉల్లిపాయలు అనేవి ఎక్కువ పడతాయండి. ఇంకా ఎక్కువ కర్రీ కావాలనుకుంటే మనం ఉల్లిపాయ అనేది ఒకటి ఎక్స్ట్రా తీసుకోవచ్చండి. తర్వాత మనం ఇందులోకి పసుపు తీసుకోవాలండి. పసుపు తీసుకుని గరిటెతో స్టిర్ చేసుకుంటూ ఉండాలండి. ఉల్లిపాయ అనేది బాగా వేయించుకోవాలండి. తర్వాత మనం ఇందులోకి కారం తీసుకుంటామండి. కొంచెం సరిపడా కారం తీసుకోండి. తర్వాత ఉప్పు తీసుకోండి. మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనేది మనం అడ్జస్ట్ చేసుకుని తీసుకోవాలండి. ఒక గరిటె తీసుకుని మొత్తం ఉల్లిపాయల్లో అంతా మిక్స్ అయ్యేలాగా మొత్తం కలుపుకుంటూ ఉండాలండి. బాగా స్టిర్ చేస్తూ ఉండాలండి. మనం తీసుకున్న ఉప్పు కారం ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ ఉండాలండి. మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ అనేవి మనం తీసుకోవాలండి. ఇప్పుడు ఈ ఎగ్స్ అనేవి పీల్ తీసుకుని పక్కన పెట్టుకుని మనం తర్వాత ఉల్లిపాయ అనేది కొంచెం వేగిన తర్వాత అందులోకి ఈ ఎగ్స్ అనేది వేసుకుని బాగా స్టిర్ చేసుకుంటూ ఉండాలండి. ఎగ్స్కి మొత్తం ఈ గ్రేవీ అంతా పట్టేలాగా బాగా గరిటె తీసుకుని కలుపుకుంటూ ఉండాలండి. 1 to 2 minutes మనం ఈ గ్రేవీలో ఎగ్స్ అనేవి బాగా బాయిల్ అయ్యేలాగా ఉంచాలండి. తర్వాత మనం ఒక గ్లాస్ వాటర్ అనేది తీసుకుంటామండి గ్రేవీ కోసం. నేను 1 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నానండి ఎగ్ కర్రీకి. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్న తర్వాత మనం గరిటెతో బాగా స్టిర్ చేసుకోవాలండి. ఒకసారి మొత్తం ఎగ్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి. ఒక మూత తీసుకుని మనం 5 to 10 minutes మనం అలాగే కవర్ చేసి ఉంచాలండి. తర్వాత మనం ఓపెన్ చేసిన తర్వాత మన కర్రీ అనేది ఇలా బాయిల్ అవుతూ ఉంటుందండి. వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అనేది మనం ఈ కర్రీలోకి తీసుకున్నామండి. కొంచెం ఈ వాటర్ అంతా మనకి అయ్యేంత వరకు మనం కర్రీ అనేది ఉడకనివ్వాలండి. తర్వాత మన కర్రీ అనేది రెడీ అండి. మన very simple and tasty egg curry అనేది రెడీ అండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా సింపుల్గా మనం ఈ Egg curry అనేది ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. నా వీడియోస్ కనుక నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.